నేటి మంచి మాట, పరిస్థితులను అధిగమించు. నేటి మంచి మాట మన జీవితం మనం అనుకున్నట్లుగా, మనకు నచ్చినట్లుగా ఉండదు. జీవితంలో ఎదురయ్యే పరిస్థితులు నిత్యము మారుతూ ఉంటాయి, తారుమారవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనల్ని సతమత పెడుతూ, మరికొన్నిసార్లు సంతోషపెడుతూ ఉంటాయి. అయినప్పటికీ మన జీవితంలో మనము అధైర్యపడవద్దు, ముందుకు ధైర్యంగా సాగిపోవాలి. మన ఆలోచనలు ఎప్పుడూ మనకు నచ్చినట్లుగా ఉంటాయి. మనం చేసే పనులు కూడా మనకు ఇష్టమైన విధంగానే ఉంటాయి. మనకు నచ్చిన వాటినే మనం ఎంచుకుంటూ ఉంటాం. కానీ జీవితం ఎప్పుడూ మనకు ఇష్టమైనట్లుగా ఉండదు. సూర్య చంద్రులను చూడండి, అవి ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. వాతావరణ పరిస్థితులు సూర్యచంద్రులలో మార్పులను తెస్తాయి. సూర్యుని కాంతిలో, వేడిమిలో తారతమ్యాలను కలిగిస్తూ ఉంటాయి. సూర్యచంద్రుల కర్తవ్యాన్ని కొన్ని కొన్నిసార్లు వాతావరణ పరిస్థితులు అడ్డుకుంటాయి. చంద్రుని వెన్నెలను భూమిపై ప్రసరింపనివ్వవు. అలాగే పరిస్థితులనేవి మన జీవితంలో వచ్చిపోయేవే కానీ శాశ్వతం మాత్రం కాదు. వాతావరణ పరిస్థితులు సూర్యచంద్రులను ఆటంకపరుస్తూనే ఉంటాయి. కానీ సూర్యచంద్రులు మాత్రం ఎల్లప్పుడూ ఉంటాయి. నిజానికి ఈ భూమిపై ఏదీ శాశ్వతం కాదు. మన జీవితాలు కూడా అంతే. మన జీవితంలో మనకు ఎదురయ్యే పరిస్థితులు మనకు ఇష్టం ఉన్నా లేకున్నా వాటిని మనము అంగీకరించాల్సిందే. పరిస్థితులను స్వీకరించి మన జీవితాన్ని మనము జీవించాల్సిందే. పరిస్థితులు ఎలా ఉన్నా మన జీవితాన్ని మనము ప్రేమించాలి. మనము మన జీవితాలు శాశ్వతము కాదు, మన ఆత్మ మాత్రము శాశ్వతం. ప్రాణం ఉన్నంత వరకే ఈ జీవన ప్రయాణం అని మనం గ్రహించినప్పుడు మనము మన పరిస్థితులను అధిగమించగలం. వాతావరణ పరిస్థితులు సూర్యచంద్రులకు ఆటంకం కల్పించినట్లే మన జీవితంలో కూడా కొన్ని పరిస్థితులు, కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. వాటిని అధిగమిస్తూ జీవించగలగడమే జీవితం.